చట్టం దృష్టిలో అతను దోషి, 20 ఏళ్ల జైలు శిక్ష పడినటువంటి నేరగాడు. కానీ లక్షలాది మంది అభిమానుల దృష్టిలో మాత్రం అతను ఆరాధ్య గురువు. ఒక వ్యక్తిలో ఉండేటటువంటి మల్టీఫేసెటెడ్ పర్సనాలిటీ అవ్వచ్చు, లేదంటే స్ప్లిట్ పర్సనాలిటీ అవ్వచ్చు. దానికి ఒక నిదర్శనగా మనం గుర్మీత్ రామ్ రహీం సింగ్ను చూడవలసి ఉంటుంది. ఇతనికి బాగా పాపులర్గా పేరేంటంటే dera Baba అంటే దేశం మొత్తానికి తెలుసు. dera Baba హత్యలు, అత్యాచారాలు వీటికి పేరు. అదే సమయంలో సేవా కార్యక్రమాలు, సామాజికమైనటువంటి ఉద్ధరణ కార్యక్రమాలు, పేదలు, బడుగు బలహీన వర్గాలకి అండగా నిలిచేటటువంటి సంక్షేమ కార్యక్రమాలకి బాగా పాపులర్ అయినటువంటి పేరు. అందువల్లనే ఇతను చేసినటువంటి హత్యలు, అత్యాచారాలు అనేక మందిని బాధించినప్పటికీ లక్షలాదిగా ఉండేటటువంటి ఈయన అభిమానులు, అనుచరులు, లేదంటే ఫాలోవర్స్ వీళ్ళందరి వల్ల ఇతనికి శిక్ష పడటం అనేది చాలా జాప్యం జరిగింది. అదే కాకుండా ఇతనికి శిక్ష పడినటువంటి సందర్భంలో పంజాబ్, హర్యానాలో చెలరేగినటువంటి హింస వల్ల 38 మంది మరణించడము, తర్వాత 340 రైళ్లను ఆపివేయడము, వేల మంది మీద కేసులు నమోదు కావడము, ఇంతటి విపత్కరమైనటువంటి శాంతి భద్రతల పరిస్థితికే భంగకరమైనటువంటి వాతావరణం ఏర్పడింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఆయన సంపాదించుకున్నటువంటి ఆ లక్షల మంది అభిమానులు కావచ్చు, ఆయన చేపట్టినటువంటి సంక్షేమ సేవా కార్యక్రమాలు కావచ్చు. ఏదేమైనప్పటికీ కొందరికి ఒక అతను విలన్గా కనిపిస్తే మరి కొందరికి హీరోగా కనిపిస్తాడు. ఇది మన సినిమాల్లోను కానీ ఇతరత్ర అనేక కోణాల్లో చూస్తున్నాము. dera Baba కార్యక్రమాలు అనేటటువంటి గతంలో 2-3 ఏళ్ల క్రితం పెద్ద ఎత్తున చర్చనీయమైన హత్యలు, అంటే ముఖ్యంగా అతని ఆశ్రమంలో పనిచేసేటటువంటి మేనేజర్ స్థాయి కలిగినటువంటి రంజిత్ సింగ్ అనేటటువంటి వ్యక్తి ఈ ఆశ్రమంలో అక్రమాలు బహిరంగం కావడానికి ప్రధాన కారణం అంటే హత్యకు గురయ్యాడు. దానిపైన ఈ గుర్మీత్ అంటే dera Baba పాత్ర ఉందని, తర్వాత 2002లోనే ఒక మహిళ బహిరంగంగా కాకుండా రహస్యంగా హైకోర్టుకి, పంజాబ్ హర్యానా హైకోర్టుకి ఒక లేఖ రాయడంతో dera Baba అంటే డేరా సత్య సౌదా అనేటటువంటి ఆశ్రమాల్లో జరిగేటటువంటి అక్రమాలు వెలికి రావడము, గుర్మీత్కి సంబంధించినటువంటి వివిధ విషయాలు వెల్లడి కావడము, సిబిఐ తర్వాత జోక్యం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడము. ఓవరాల్గా చూస్తే కనుక ఇతను ఈ కేసుల్లో నిందితుడు అంటే దోషి అని నిర్ధారించడము, తర్వాత 2 ఏళ్ల క్రితము ఇతనికి 20 ఏళ్ల జైలు శిక్ష పడడం, ఇవన్నీ జరిగినాయి. ఆ సందర్భంగా జైలు శిక్ష పడిన సందర్భంగా భారీ ఎత్తున విధ్వంసం చోటు చేసుకోవడము, 38 మంది మరణించినటువంటి పరిస్థితి ఏర్పడింది. పంజాబ్ హర్యానాల్లో డేరా సచ్చా సౌదాలు సృష్టించేటటువంటి ఒక విలయం అందాము, ఏదందాము అంటే వీళ్ళు చేసేటటువంటి సేవా కార్యక్రమాల ద్వారా సంపాదించుకున్నటువంటి ఇమేజ్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి పరిస్థితి సైతం కనిపిస్తుంది. అయితే ఇదంతా గత చరిత్ర. కానీ ఇప్పుడు తాజాగా మళ్ళీ ఈ dera Baba విషయం మీడియాలో పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. దీనికి ప్రధానమైనటువంటి కారణము, శిక్ష పడిన తర్వాత గడిచినటువంటి 2 ఏళ్లలోని ఆయన 8 సార్లు పెరోల్పై బయటకు వచ్చారు. దాదాపు 700 రోజుల కాల వ్యవధిలో 200 రోజులు బయటే ఉన్నాడు. పేరోల్పై బయటకు వచ్చిన ప్రతిసారి 20 రోజుల నుంచి 50 రోజుల వరకు పెరోల్ వ్యవధి లభిస్తుంది. ఆ సందర్భంగా మళ్ళీ ఈయన కార్యకలాపాలను ప్రారంభించడము, తర్వాత లక్షలాది మంది అభిమానులు గుమికూడడము, గురువుని ఆరాధించడము, ఘన స్వాగతాలు పలకడము, ఒక పండుగ వాతావరణం నెలకొనపడడం. అంటే నేరాలకి చట్టము రాజ్యాంగం దృష్టిలో నేరాలకు పాల్పడి నేరాలకు శిక్ష కూడా పడిన తర్వాత సైతము కొన్ని లక్షల మంది అభిమానించడము, ఆరాధించడము, వారికి గురువుగా పెద్ద స్థానాన్ని ఇవ్వడము, ఇదంతా చూస్తుంటే కనుక సామాజికంగా ఉండేటటువంటి వాతావరణాన్ని సైతం భంగపరిచేటటువంటి ధోరణి కనిపిస్తుంది. దీనిపైన ఇటీవల ఇండియన్ ఎక్స్ప్రెస్ ఒక ఇన్వెస్టిగేషన్ చేసి కొన్ని వివరాలను వెల్లడించింది. ఇది ఈ సందర్భంగానే మనకి కొన్ని అంశాలను, చర్చనీయమవుతున్నటువంటి అంశాల గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈయన ప్రతిసారి పెరోల్పై బయటకు వస్తున్నటువంటి ప్రతి సందర్భాన్ని పరికించి చూస్తే కనుక ముఖ్యమైనటువంటి ఎన్నికల సందర్భంలో ఈయన బయటకు వస్తున్నాడు. అంటే ఈయన ఇన్ఫ్లుయెన్స్ అనేది హర్యానా, పంజాబ్లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఈయన ఈ మత గురువుగా ఉన్నటువంటి వీళ్ళు అంటే ఈ డేరా సత్య సౌదాలు చేపట్టేటటువంటి కార్యక్రమం 1940 ప్రాంతాల్లో ఇక్కడ అంటే మధ్యయుగాల కాలంలోనే ఈ కార్యక్రమాలు మొదలైనవి. వీళ్ళు ముఖ్యంగా చూస్తే కనుక పంజాబ్, హర్యానా వంటి ప్రాంతాల్లో అగ్రవర్ణాలు దళితులను కావచ్చు, వెనుకబడిన తరగతులను కావచ్చు చిన్నచూపు చూస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళకి వివిధ రకాలైనటువంటి పనిష్మెంట్లు ఇస్తూ ఉంటారు. తమ ఆధిపత్యాన్ని, తమ సాంఘికమైనటువంటి పెత్తనాన్ని అంగీకరించినటువంటి వాళ్ళని గ్రామ బహిష్కారం చేస్తూ ఉంటారు. కాపు పంచాయతీలు అంటే కొంతమంది పెద్దలు కూర్చుని కొన్ని కుటుంబాలని, కొన్ని సమాజంలో కొన్ని వర్గాలని గ్రామాల నుంచి వెలివేయడం, వారికి పనిష్మెంట్ ఇవ్వడము, వారిపైన భారీ జరిమానాలు విధించడము, ఇలాగా సమాజంలో పెత్తందారీ ధోరణిని కనపరచడం అనేది హర్యానా, పంజాబ్లో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. వీళ్ళకి ఒక ప్రత్యామ్నాయంగా ఎవరైతే దళితులు, వెనుకబడినటువంటి వర్గాలు వీళ్ళు ఉన్నారో వీళ్ళందరికీ ఆశ్రయం ఇస్తూ వారికి ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు, లేదంటే ఆహారాన్ని సబ్సిడీ మీద ఆహారం అందజేయడం కావచ్చు, ముఖ్యంగా ఉచిత విద్య కావచ్చు, ఇలాంటి విషయాల్లో డేరా సత్య అంటే కుల మత రహితంగా వెనుకబడిన దళిత వర్గాలను ఆశ్రయం ఇచ్చి వారిని అన్ని రకాలుగా ఆదుకునేటటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని డేరా సత్య సౌదాలు చేపడుతూ ఉంటాయి. అందువల్ల ఆయా వర్గాల్లో వీళ్ళకు ఉండేటటువంటి ఇమేజ్, ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ. వాళ్ళని దాదాపు దేవుడి కింద చూస్తూ ఉంటారు. ఆ గురువు స్థానంలో వాళ్ళు చెప్తే ఏదైనా చేస్తారు. ఇలా కొన్ని పంజాబ్, హర్యానాలో ఉండేటటువంటి వెనుకబడిన వర్గాలకి, దళితులకి డేరా బాబాలు ఒక ఆధ్యాత్మికమైనటువంటి గురువులే కాకుండా ఆరాధనీయమైనటువంటి వ్యక్తులుగా, నాయకులుగా, దేవుళ్ళుగా కనిపిస్తూ ఉంటారు. ఇలా అందుకనే dera Baba అత్యాచారాలు, హత్యల్లో దోషిగా చట్ట ప్రకారం శిక్షకు గురైనప్పటికీ ఇప్పటికీ ఆయన ఆదరణ తగ్గలేదు. అయితే రాజకీయ నాయకులు సైతం వీళ్ళకు ఉన్నటువంటి ఆదరణని ఓట్ల రూపంలో మలుచుకునేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందుకనే రాజకీయ పార్టీలు ఏ పార్టీ కూడా ఈయన చేసినటువంటి అక్రమాలు వెలుగు చూస్తున్నప్పుడు కానీ, కేంద్ర దర్యాప్తు సంస్థలు వీటికి సంబంధించి శిక్షలు విధింపజేసే క్రమంలో విచారణ చేపడుతున్నప్పుడు కానీ రాజకీయ పార్టీలు పెద్దగా స్పందించలేదు. ఎందుకంటే కొన్ని లక్షల ఓట్లు పోతాయి ఈయన కనుక పిలిపిస్తే, ఈయన స్టాండ్ తీసుకుంటే అనే ఉద్దేశంతో రాజకీయ పార్టీలు ఉలుకు పలుకు లేకుండా ఉన్నాయి. ఇప్పుడు సైతము ఈయనకి లభిస్తున్నటువంటి పెరోల్ సందర్భాలను చూస్తే కనుక రాజకీయ పార్టీలు ఈయనకి కొంత సానుకూలమైనటువంటి స్టేజ్ని ఏర్పాటు చేస్తున్నాయి. దాదాపు 8 సార్లు ఈయన బయటకు వచ్చారు. ఇటీవల లోక్సభ ఎన్నికలు జరిగినటువంటి సందర్భంలో 50 రోజుల పాటు ఈయనకి పెరోల్ లభించింది. అంతకుముందు రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికలు జరిగినటువంటి సందర్భంలో 2022లో ఒకసారి లభించింది. తర్వాత హర్యానా పంచాయతీ ఎన్నికల సందర్భంలో ఒకసారి, అంటే ప్రతి ముఖ్యమైనటువంటి మున్సిపల్ ఎన్నికల సందర్భం, అంటే పంజాబ్ హర్యానాల్లో ఎన్నికల సందర్భాలు వచ్చినప్పుడు, లోక్సభ వంటి ఎన్నికల సందర్భాలు వచ్చినప్పుడు ఈ సందర్భాల్లో ఆయన పెరోల్ తెచ్చుకుని ఆశ్రమంలో విడిది చేస్తూ తన లక్షల మంది అభిమానులకి ఏ పక్షానికి మీద మద్దతు ఇవ్వాలి, ఎవరికి ఓటు వేయాలి, ఎవరిని నెగ్గించాలి, ఎలాంటి సూచనలు చేస్తున్నారు అనేటటువంటి వార్తలు వెలువడుతున్నాయి. అందుకే రాజకీయ పక్షాలు సైతం పెరోల్ రప్పించడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకారం అందించడం అనేది ఇప్పుడు చర్చనీయమైనటువంటి అంశంగా మారుతుంది. అంటే దళిత లేదంటే వెనుకబడినటువంటి వర్గాలకి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ పెద్ద ఇమేజ్ సృష్టించుకుంటూ దాని ద్వారా లభించేటటువంటి ఒక క్రేజు లేదంటే క్రెడిట్ని తమ అక్రమ కార్యకలాపాలకు వాడుకుంటున్నటువంటి ఉదంతము dera Baba విషయాన్ని స్పష్టం చేస్తుంది. ముఖ్యంగా dera Baba యొక్క రికార్డుని చూస్తే కనుక ఇతనికి 19 గిన్నిస్ రికార్డులు ఉన్నాయి. అవన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ఒకేసారి నేత్ర అంటే 10,000 వరకు ఉచిత కంటి ఆపరేషన్లు చేయించడము, 10 లక్షల మొక్కలు నాటించడము, తర్వాత రక్తదానాలు శిబిరాలని ఒకేసారి పెద్ద ఎత్తున నిర్వహించడం, ఇటువంటి వాటిలో 19 గిన్నిస్ రికార్డులు డేరా బాబాకు ఉన్నాయి. అంతేకాకుండా విలాసవంతమైనటువంటి జీవితం, 100 కార్ల వరకు లగ్జరీ కార్లు వాడడము, 1000 ఎకరాల్లో పంజాబ్లోని సిర్సాలో ఆశ్రమం పెట్టడం, అక్కడ 5 స్టార్ హోటళ్ళు, హాస్పిటళ్ళు, తర్వాత వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆధునిక విధానాలు, తర్వాత కాలేజీలు, అంటే ఒక సామ్రాజ్యం, ఒక సుస్థిరమైనటువంటి ఆర్థిక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నటువంటి ఉదంతం dera Baba విషయంలో కనిపిస్తుంది. అందువల్లనే ఆయన ఇప్పటికీ అంటే జైలు శిక్ష పడి 2 ఏళ్లలోని 8 సార్లు పెరోలు తెచ్చుకుని 200 రోజుల వరకు బయట ఉండడము, తర్వాత ఆ పెరోలు వచ్చినటువంటి ప్రతి సందర్భము ఎన్నికలతో ముడిపడి ఉండడము, దీనిపైన ఇండియన్ ఎక్స్ప్రెస్ ఒక ఇన్వెస్టిగేటివ్ స్టోరీ రాస్తూ రాజకీయ పార్టీలకి డేరా బాబాకి ఇంకా అక్రమ సంబంధం అంటే ఒక బహిరంగంగా, పరోక్షంగా, ప్రత్యక్షంగా సంబంధాలు కొనసాగుతున్నాయి. ఎన్నిసార్లు పెరోలు వచ్చి బయట ఎలా ఉండగలుగుతున్నాడు, స్వేచ్ఛగా ఎలా వ్యవహరించగలుగుతున్నాడు, లక్షల మందిని ఉద్దేశించి ఎలా మాట్లాడగలుగుతున్నాడు, లేదంటే తన అనుచరులు లేదా భక్తుల్ని ఎలా కలవగలుగుతున్నాడు అనేటటువంటి దాంట్ని ప్రశ్నలను లేవనెత్తింది. అందువల్లనే మన దేశంలో శిక్ష పడినప్పటికీ కొంతమంది మాత్రము తమ స్వేచ్ఛని, అంటే జైలు అంటే అత్తారిల్లు అనేటటువంటి ఉదంతం సైతం మనకుంది. అందువల్ల ఏదో అత్తగారింటికి వెళ్ళి వచ్చినట్టుగా వచ్చేస్తున్నాడు dera Baba అంటే దోషిగా తేలినప్పటికీ అనేటటువంటి విమర్శలు వినవస్తున్నాయి. ఏదేమైనా రాజకీయ పార్టీలు మాత్రం ఇప్పటికీ డేరా బాబాకి సంబంధించి ఒక వ్యాఖ్య చేయడానికి కానీ, డేరా బాబాని తప్పుపట్టడానికి కానీ, dera Baba కార్యకలాపాలను వేలెత్తి చూపడానికి కానీ సాహసించవు. చట్ట ప్రకారం శిక్ష పడినప్పటికీ dera Baba యొక్క అనుమతి లేదంటే dera Baba యొక్క మద్దతుని రాజకీయ పార్టీలు ఈ పంజాబ్ హర్యానాలో కోరుకుంటూ ఉండడం అనేది ఒక విచిత్రమైనటువంటి రాజకీయంగానే మనం చూడాల్సి ఉంటుంది. ఈయన సినిమాలు అంటే మెసెంజర్ ఆఫ్ గాడ్ వంటి సినిమాలు తీయడము, తర్వాత అక్రమ సంబంధాలకు సంబంధించినటువంటి విషయాల్లో చాలా విమర్శలు ఎదుర్కోవడము, కొన్ని నిరూపితం కావడము, హత్యలకు సంబంధించి అత్యాచారాలకు సంబంధించినటువంటి కేసులు నిరూపితం కావడము. అందువల్ల ఆధ్యాత్మికమైనటువంటి లేదంటే సేవా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల్లో లక్షల మంది అభిమానులు సంపాదించుకుని దానినే పెట్టుబడిగా పెట్టుకుంటూ తమ వ్యక్తిగతమైనటువంటి కోరికలు లేదంటే వాంఛలు తీర్చుకుంటూ బయటకు వెళ్ళడం అనేది ఒక స్పిరిచువల్ అంటే ఆధ్యాత్మికమైనటువంటి విషయానికి అంటే స్పిరిచువాలిటీకే ఒక మచ్చగా మిగులుతుంది. అయినా dera Baba లాంటి వాళ్ళని సమాజం కానీ రాజకీయ పార్టీలు కానీ చూసి చూడనట్లుగానే పోతూ ఉన్నాయి. లక్షల మంది తమకు ప్రయోజనం చేకూరుతుంది కనుక అదే చాలు, తమకి ఆహారం సబ్సిడీ మీద లభిస్తుంది, ఉచిత వైద్యం లభిస్తుంది, ఆరోగ్యం లభిస్తుంది, ఉచితంగా విద్య లభిస్తుంది. అందువల్ల ఇటువంటి బాబాలు ఉండాలి అని కోరుకుంటున్నటువంటి వాళ్ళు, వాళ్ళు తమ మధ్యన ఉండాలనుకుంటున్నటువంటి వాళ్ళు, లక్షల మంది ప్రజలు, అనుచరులు, ఫాలోవర్లు ఉండడం అనేది ఒక ప్రజాస్వామ్యానికి ఒక ఫెయిల్యూర్గా మనం చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వాలు ఈ బాధ్యతలు అంటే కాపు పంచాయతీలు నిర్వహించకుండా సమసమాజం అంటే అగ్రవర్ణాలే పెత్తనం చేస్తూ కింద వర్గాలని అణగదొక్కకుండా, కాపు పంచాయతీలు నిర్వహించకుండా, అదే సందర్భంలో వెలివేయకుండా చట్టపరమైనటువంటి విషయాల్లోని ఒక నిర్దిష్టమైనటువంటి నిబంధనలు, నియంత్రణలు లేదంటే వ్యవహారాలు అంటే పరిపాలనాపరమైనటువంటి సంస్కరణలు చేయలేనటువంటి ప్రభుత్వాల వైఫల్యం. అదే సమయంలో పేదలకి ఎంత సబ్సిడీ, ఎంత సంక్షేమ రాజ్యం నడుస్తున్నప్పటికీ పేదలకి అన్ని వసతులు సమాన స్థాయిలో లభించకపోవడం, ఉచిత విద్య, ఉచిత ఆరోగ్యం లభించకపోవడం, ఇవన్నీ లోపాలే. ఇటువంటి లోపాల కారణంగానే dera Baba వంటి వాళ్ళు కొన్ని లక్షల మందిని ఆకట్టుకుంటూ తాము వాళ్ళకి సహాయం చేస్తున్నామనేటటువంటి ముసుగులో ఒక పెత్తందారి అంటే ఒక సామ్రాజ్య పరమైనటువంటి ఒక అధిపతులుగా వ్యవహరిస్తూ నిజానికి ప్రజాస్వామ్య రాజ్యానికే సవాలుగా, చట్టానికే సవాలుగా, రాజకీయ పార్టీలకు సవాలుగా మారుతున్నారు. అయినప్పటికీ ఏమీ చేయలేనటువంటి పరిస్థితికి దారితీస్తుంది. ఇది ముఖ్యంగా ప్రభుత్వాల వైఫల్యంగానే సమాజాన్ని నిర్మించడం కానీ, వెనకబడినటువంటి దళిత వర్గాలను ఆదుకోవడంలో కానీ వైఫల్యం చెందడము, కాపు పంచాయతీలను కట్టడి చేయలేకపోవడము, అగ్రవర్ణాల పెత్తనాన్ని గ్రామాల్లో నియంత్రించలేకపోవడం ఫలితంగానే డేరా బాబాల వంటి వాళ్ళు ఆవిష్కరిస్తున్నారు. డేరా సత్య సౌదాల వంటి కుల మత రహితంగా మేము ఉన్నాము అని చెప్తున్నటువంటి సంస్థలకి బలమైనటువంటి మద్దతు ప్రజల నుంచి లభిస్తుంది.